ఏపీలో ఎన్నికల వేళ ఇక ప్రజల్లోనే ఉండాలని నిర్ణయించారు ys Sharmila. ఢిల్లీలో ప్రత్యేక హోదా కోసం నిరసన చేసిన షర్మిల ఇక ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి వెళ్లబోతున్నారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ షెడ్యూల్ ఖరారు చేసింది. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు పర్యటన షెడ్యూల్ ఖరారైంది. కాంగ్రెస్ ఏపీలో పూర్వ వైభవం కోసం ప్రయత్నాలు చేస్తున్న వేళ అన్ని నియోజకవర్గాల్లో కూడా పోటీకి సిద్ధమవుతోంది. దీనికోసం ఇప్పటికే ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తోంది. ఇప్పుడు షర్మిల జిల్లాల పర్యటనలకి సిద్ధమయ్యారు. సోమవారం మడకశిర నుంచి షర్మిల యాత్ర ప్రారంభం కాబోతోంది. రచ్చబండలు, బహిరంగ సభల నిర్వహణకి కార్యాచరణ సిద్ధం చేశారు. సోమవారం సాయంత్రం 5 గంటలకి ఉమ్మడి అనంతపురం జిల్లా మడకశిరలో బహిరంగ సభ జరుగుతుంది. మర్నాటి ఉదయం 10 గంటలకి సింగనమల అసెంబ్లీ స్థానం పరిధిలోని బండ్లపల్లిలో రచ్చబండ కార్యక్రమం చేపడతారు. సాయంత్రం 5 గంటలకి నంద్యాలలో బహిరంగ సభ జరుగుతుంది. ఫిబ్రవరి 7వ తేదీన ఉదయం 10 గంటలకి దర్శి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రచ్చబండలో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటలకి బాపట్లలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. 8వ తేదీ ఉదయం తెనాలి అసెంబ్లీ పరిధిలో రచ్చబండ, సాయంత్రం జంగారెడ్డిగూడెంలో సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల 9న ఉదయం 10 గంటలకి కొవ్వూరు అసెంబ్లీ పరిధిలో రచ్చబండ, సాయంత్రం 5 గంటలకి తునిలో బహిరంగ సభకి నిర్ణయించారు. 10వ తేదీ ఉదయం 10 గంటలకి నర్సీపట్నంలో రచ్చబండ, సాయంత్రం 5 గంటలకి పాడేరు బహిరంగ సభలో షర్మిల పాల్గొంటారు. ఈ సభల్లో సీఎం జగన్తో పాటుగా టీడీపీ, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లక్ష్యంగా విమర్శలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే Sharmila versus YCP political war పీక్కి చేరిన సమయంలో షర్మిల ప్రజల మధ్యకు వెళ్లబోతుండడం ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతోంది. ఏదేమైనా అటు పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు ముందే ys Jagan సిద్ధం సభలకు పోటీగా షర్మిల ఈ బహిరంగ సభలు నిర్వహిస్తుండడం కాంగ్రెస్ పార్టీకి ఏమైనా మైలేజ్ తెస్తుందో లేదో వేచి చూడాలి.